మతాలన్నీ కూడా ఏ మతమైనా మంచి చెప్పిందండి. మతాలన్నీ మంచివే. అది క్రైస్తవ మతమైనా, బౌద్ధ మతమైనా, సిక్కు మతమైనా, హిందూ మతమైనా, జైన మతమైనా, మతాలన్నీ కూడా ఏ మతం కూడా చెడిపోమని చెప్పలేదు. మతాలన్నీ మంచివే. కానీ మానవుడు మాత్రమే దాన్ని అనుసరించలేకపోతున్నాడు. అర్థమైందా? ఏదో అంటారు కదా, నీతులు అందరూ చెప్తారు కానీ దాన్ని అనుసరించడం మాత్రం చాలా కష్టం అంట. నిజమేనండి. ప్రతి మతము కూడా ఈ మాత్రం ఈ మాటే చెప్తుంది. ఈ భూమి మీద ఉండగానే నువ్వు స్వర్గానికి వెళ్తావో నరకానికి వెళ్తావో నువ్వే నిర్ణయించుకోవాలి. నువ్వు చేసే పాప పుణ్యాలు బట్టే నీకు స్వర్గమైనా నరకమైనా. అర్థమైందా? ఈ లోకములో మనము స్వర్గానికి వెళ్ళాలన్నా లేక నరకానికి వెళ్ళాలన్నా మనమే తీర్మానం చేసుకోవాలి.
నువ్వు అలా బుర్ర తిప్పితే తప్ప బుర్రలో ఎగిరిపోతాయి అంతే.
స్వర్గానికి వెళ్ళాలంటే ఏం చేయాలి మనం అనుకుంటున్నాం.
చూసే ఎలా
అన్ని మతాలు కూడా అలాగే చెప్పాయి. ఏం చెప్పాయో తెలుసా?
ఆటో ఎందుకు నీకు?
నువ్వు స్వర్గానికి వెళ్ళాలి అంటే దాన ధర్మాలు చెయ్యి, తీర్థయాత్రలకు వెళ్ళు, నోములు వ్రతాలు చెయ్యి, అలా చేస్తే నీకు స్వర్గం కలుగుతుంది అంటుంది అన్ని మతాలు కూడా. ఈనాడు క్రైస్తవ మతమైనా సరే వాళ్ళు కూడా దేవుని మందిరానికి వెళ్ళినంత మాత్రానికి బ్రతుకు మారదండి. అర్థమైందా? ఏ మతమైనా సరే మతాలన్నీ నీతిని చెప్పాయి, కానీ చేయడమే లేదు. అందుకని మనం చేసే దాన ధర్మాల వల్ల కానీ, మనం చేసే తీర్థయాత్రల వల్ల కానీ, మనం చేసే నోములు వ్రతాల వల్ల కానీ, మనం చేసే భక్తి మార్గములు ఏది కూడా మన స్వర్గానికి తీసుకువెళ్ళదు. ఇదేంటండి, అన్ని మతాలు ఇలాగే కదా చెప్తున్నాయి అని మీరు అనొచ్చు. నిజమే, అన్ని మతాలు ఇలాగే చెప్తున్నాయి, కానీ అసలైనది మాత్రం చెప్పలేదు. ఏంటో తెలుసా? నీ జీవితం మార్చుకో అని మాత్రం చెప్పలేదు. మన బ్రతుకు మారిందే, మన జీవితం మారిందే, మనం ఎక్కడ స్వర్గానికి వెళ్తాం? పాపము అనేది మన హృదయంలో ఉంది. పాపం ఎక్కడుందో తెలుసా? చూస్తే రాదు, వింటే రాదు. పాపం అనేది ముందు హృదయంలో ఉంది. మీకు బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాట చూపిస్తామండి. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండవ వచనంలో ఇలాగ చెప్తుంది బైబిల్ గ్రంథము. ఏమంటుందో తెలుసా? మనుషుని హృదయములో నుండి, అనగా మానవుని యొక్క హృదయములో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనము, వ్యభిచారము, లోభములు, కృత్రిమము, కామవికారము, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును, ఈ చెడ్డవన్నీ మానవుని యొక్క హృదయములో నుండే బయలు వెళ్ళి మానవుణ్ణి అపవిత్రునిగా చేసింది. ప్రియుడా, ఈ రోజు నీ నా జీవితంలో నువ్వు ఎవరివైనా సరే నీ జీవితంలో నుండి పాపమనే కోరికలు పోయా? పాప స్వభావం అనేది మారిందా? పాప స్వభావం మారలేనప్పుడు ఏం చేస్తే మాత్రం స్వర్గానికి ప్రవేశించగలం? ప్రియుడా, స్వర్గానికి వెళ్ళాలి అంటే ముందు నువ్వు మారాలి, నీ హృదయము మారాలి. నువ్వు చేసే దాన ధర్మాలు, నువ్వు చేసే పుణ్యము, లేక నీ వ్రతాలు, తీర్థయాత్రల వల్ల ఏ మనిషి మారలేడు.
ఒక మనిషి మారాలి అంటే ముందు తనకు తానుగా పశ్చాత్తాపపడాలి. నేను పాపాత్ముణ్ణి. ఎందుకు అంటే జన్మతోనే మానవుడు పాపాత్ముడు. తల్లిదండ్రులు చేసిన పాపము వారి పిల్లల మీద ఉంటుందండి. అలాగే పుట్టుకతోటే మానవుడు పాపాత్ముడిగా భూమి మీదకి జన్మించినాడు. ఆ జన్మతోనే పాపాత్ముడైన మానవుడు ఈ చెడిపోయిన లోకములో అనేకమైన క్రియలు, అంటే చూపు ద్వారా, వినికిడి ద్వారా, మాట ద్వారా, నడక ద్వారా, మరి అనేక రకాలైన పాపములు మనం చేస్తూ ఎన్నో రకాలుగా మానవుడు చెడిపోయిన వారుగా ఉంటున్నారు ప్రిడా. అందుకే దేవాతి దేవుడైన యేసు ప్రభువారు ఎలాగో చెప్తున్నారు. ఏ యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో ఆయన ఏమంటున్నాడంటే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు లేక అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది. ప్రిడా, పురాతనమైన మార్గము, పురాతనమైన మార్గము దేవాతి దేవుడైన ఆ యేసు ప్రభువారు మానవుడి కొరకు ఆదిలోనే ఒక మార్గాన్ని ఏర్పరిచాడు. ఆదిలోనే ఎప్పుడు అంటే ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించినప్పుడే మానవుడి యొక్క విముక్తిని ఆయన ఆనాడే ఆయన మరి కనుగొన్నాడు. ఆయన ఒక మార్గాన్ని మానవుడి కొరకు స్థాపించినాడు. ఆ మార్గం ఏంటో తెలుసా? ఎప్పుడైనా ఆ మార్గాన్ని గురించి విచారించావా? ఆ మార్గాన్ని గురించి అడిగి తెలుసుకున్నావా? నువ్వు అనుకుంటున్నావు నువ్వు వెళ్తున్న మార్గమే, నువ్వు చేస్తున్న పనులే, నువ్వు వెళ్తున్న దారే సరైనది అనుకుంటున్నావు. బైబిల్ గ్రంథంలో ఎలా చెప్తుందండి, ఒకడు తనకి ఒకడు తన కోసం ఏర్పరచుకున్న మార్గము ఎట్టిదైనను సరే అది వాని దృష్టికి యథార్థముగా కనబడుతుంది, వాని దృష్టికి న్యాయముగా కనబడుతుంది, వాని దృష్టికి సరైనదిగా కనబడుతుంది. కానీ తుదకది మరణమునకు దారి తీయును. నువ్వేర్పరచుకున్న ఏ మార్గమైనా సరే అది నరకానికే తీసుకుని వెళ్తుంది. నువ్వేర్పరిచిన మార్గము కాదు, నీ కొరకు దేవుడు ఏర్పరిచిన మార్గం ఒకటి ఉంది. ఆ మార్గములోనికి నువ్వు రావాలి. అర్థమైందా? ఆయన ఏర్పరిచిన మార్గం ఏంటో తెలుసా? యేసు ప్రభువారు అంటున్నాడు. యేసు ప్రభువారు ఏర్పరిచిన మార్గం ఏంటి అంటే, నీ పాపముల నుండి విడుదల పొందాలి అంటే, నీకు పాప క్షమాపణ కలగాలి అంటే నేనే దానికి మార్గము. యేసు ప్రభువారు ఒక్కడే ఈ భూలోకానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి నీ నా పాపముల కొరకు మరణించి సమాధి చేయబడి మూడవ రోజున సమాధి నుండి తిరిగి లేచి ఆయన నలభై రోజులు భూమి మీద నుండి పదిసార్లు భూమి మీద ప్రత్యక్షపరచుకున్నాడు. ఆయన నేను సజీవుణ్ణి. ఎందుకో తెలుసా? ఆయన అనేక మంది ఆనాడు యూదులు అన్నారు, యేసుని ఎవరో ఎత్తుకుపోయారు, చనిపోయిన వారు ఎలాగ బ్రతకగలడు?
లేదండి, యేసుని ఎవరూ ఎత్తుకుపోలేదు, ఆయన సజీవుడు అని చూపించాడు ఆయన. ప్రియుడా, ఎవరి కోసం మరణించాడో తెలుసా? నీ నా పాపముల నుండి, నీ నా శాపముల నుండి విడిపించడం కొరకే ఆ దేవాతి దేవుడైన యేసు ప్రభువు ఆయన కల్వరి శిలువ మీద మరణించిన దేవుడు. ఆయన అంటున్నాడు, నేను మీ పాపముల కొరకు, మీ అతిక్రమముల కొరకు నేను గాయపరచబడ్డాను, మీ పాపముల కొరకు నేను ఆ శిలువ మీద మరణించాను అంటున్నాడు ఆయన. నీ నా పాపముల కొరకు మరణించిన దేవుడు ఆయన ఒక్కడేనండి. ప్రియుడా, ఆ యేసు ప్రభువారిని నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే, ఆ దేవుని నమ్మాలి అనుకుంటే నువ్వే తీర్థయాత్రలు చేయవలసిన పని లేదు, ఏ దాన ధర్మాలు చేయవలసిన పని లేదు. అర్థమైందా? నీ హృదయాన్ని మార్చుకో. నీ హృదయం మారాలి అంటే ఆ యేసు ప్రభువారిని ఒక మాట అడుగు, ప్రభువా నేను జన్మతోనే పాపాత్ముణ్ణి, రెండవదిగా అనేక రకాలైన కర్మ పాపములు చేసిన వాణ్ణి, నా మాటల ద్వారా, నా వినికిడి ద్వారా, నా చూపు ద్వారా, నా నడక ద్వారా ఎన్నో తప్పులు చేశాను నేను, నేను పాపాత్ముణ్ణి, నన్ను క్షమించని అడగలిగితే ఆ యేసు ప్రభు యొక్క రక్తము ప్రతి పాపము నుండి కడిగి నిన్ను పవిత్రుడిగా చేయగలుగుతుంది, ఆ నిత్య రాజ్యానికి వారసుడిగా చేయగలుగుతుంది. అంతేకాదు, ఆ నిత్య జీవాన్ని నువ్వు అనుభవిస్తావు. చెప్పుచున్న నేను, ఇక్కడ నిలబడిన మేమందరము కూడా ఒక కులానికి గాని, ఒక మతానికి గాని, ఒక ప్రాంతానికి చెందిన వారం కాదు. మేము మమ్మల్ని అందరినీ యేసు ప్రభువారు మార్చాడు. అందుకని ఈ రోజు మీ ఎదుట మేమందరము మాకున్న సంతోషాన్ని, మాకున్న ఆనందాన్ని మీకు తెలియచేయడం కొరకే మీ గ్రామానికి వచ్చామండి. ప్రియుడా, నువ్వెవరివైనా, నీకు ఆస్తి ఉన్నా ఆస్తి లేకపోయినా, నువ్వు ఎక్కువ కులం వాడువైనా తక్కువ కులం వాడువైనా యేసు ప్రభువారిని నమ్మడానికి ఏమీ ఆటంకం కాదు. యేసు ప్రభు అందరికీ దేవుడు. ఆయన ఒక మతానికి గాని, ఒక కులానికి గాని, ఒక ప్రాంతానికి గాని, ఒక దేశానికి గాని ఆయన దేవుడు కాదు. యావత్ ప్రపంచమంతటికీ ఆయన దేవుడు. ఈనాడు మా చేతిలో ఉన్న పరిశుద్ధమైన బైబిల్ గ్రంథము రెండు వేల ఐదు వందల భాషల్లో తర్జుమా చేయబడింది. ప్రపంచంలో ఏ గ్రంథము కూడా, ఏ పుస్తకము కూడా అన్ని భాషల్లో తర్జుమా చేయబడలేదు. ప్రియుడా, ఈ బైబిల్ గ్రంథం ఎంత ప్రాముఖ్యమైనదో తెలుసా? జరిగిపోయిన దాన్ని రాశాడు, జరుగుతూనే దాన్ని రాశాడు, జరగబోయే దాన్ని రాశాడు. ఈనాడు ఈ బైబిల్ గ్రంథము యావత్ ప్రపంచములో అనేక కోట్ల మందిని మార్చింది, అనేక కోట్ల మందిని మార్చిందండి. ఆ అలాంటి జీవము కలిగిన బైబిల్ గ్రంథం అండి. ఆ గ్రంథములో రాయబడిన మాటలు దేవుని మాటలు, అవి మమ్మల్ని మార్చాయి. ప్రియుడా, అవే మాటలు మీకు తెలియచేస్తున్నాం.
ఆ యేసు ప్రభువారిని నువ్వు దేవుడిగా తెలుసుకోగలిగితే ఆ నిత్య జీవానికి, ఆ పరలోక రాజ్యానికి, ఆ శాంతి, ఆ ఆనందాన్ని దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. ఆ దేవుని నమ్మేవా నువ్వు దీవించబడతావు, నీ కుటుంబము దీవించబడుతుంది. నువ్వు ఏ చేసే ఏ పనైనా, అది వ్యాపారమే కానీ, ఉద్యోగమే కానీ, వ్యవసాయమే కానీ దీవించబడుతుంది. ఆ దేవుని నమ్మిన వారిని అందరినీ యేసు ప్రభువారు దీవించగలడు. చాలా మంది అంటారు కదా, యేసు ప్రభు నమ్ముకుంటే నీ రోగాలు తగ్గిపోతాయి, యేసు ప్రభు నమ్ముకుంటే నీ అప్పులు తీరిపోతాయి, యేసు ప్రభు నమ్ముకుంటే నీ సమస్యలు తీరిపోతాయి. ఎప్పుడు తెలుసా? నీ బ్రతుకు మార్చుకున్నప్పుడు. నీ బ్రతుకు మారినప్పుడే నీ సమస్యలన్నిటి నుంచి విడిపించగలిగిన వాడు. బైబిల్ చెప్తుంది, ఆయన నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. నీకు ఎలాంటి సమస్యలున్నా కుదుర్చగలిగిన దేవుడు. ప్రియుడా, అలాంటి గొప్ప దేవుని నువ్వు తెలుసుకోవాలంటే ఏ రోజు చిన్న ప్రార్థన చేయి. నువ్వెక్కడున్నా, యేసు ప్రభువా, నేను పాపాత్ముణ్ణి, పాపాత్మురాలిని, ఎన్నో తప్పులు చేశాను, ప్రభా నన్ను క్షమించు, నీ రక్తంతో కడిగి నన్ను శుద్ధీకరించని అడగలిగితే ఆ యేసు ప్రభు యొక్క రక్తము నీ ప్రతి పాపము నుండి కడిగి నిన్ను పవిత్రుడిగా చేసి ఆయన నిత్య రాజ్యానికి నిన్ను వారసుడిగా చేయగలుగుతుందండి. అయ్యా, ఇంకా మీకు ఎక్కువగా చెప్పడానికి మా సమయం లేదు, కానీ కొన్ని ప్రతులు ఉన్నాయి, ఉచితంగానే మీకు ఇస్తాం. అవి తీసుకోనండి, చదవండి. మీకు ఏదైనా సందేహం ఉంటే దాని మీద మా అడ్రస్ ఉంటది, ఎప్పుడైనా మీరు ఫోన్ చేయొచ్చు, ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటాం. ఆ రీతిగా దేవుని యొక్క మాటలు తెలుసుకొని భూమి మీద పరలోకమందు ఆ ఆశీర్వాదాన్ని, దీవెనను పొందడానికి ప్రయత్నం చేయండి. మీ కొరకు ప్రార్థన చేసి ముందుకు వెళ్తామండి. మా ప్రేమ కలిగిన పరలోకమందున మా తండ్రి, యేసు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన, ఘనమైన, శ్రేష్టమైన నామములో ప్రభువా, ఈ మధ్యాహ్న కాల సమయంలో కేడీపేట గ్రామాన్ని ప్రేమించి మీ సువార్తను ప్రకటించుటలో మీరు సహాయం చేసినందుకు వందనాలు. ప్రభువా, ఏ పట్టణాన్ని దీవించండి, ఈ పట్టణంలో ఉన్న, ఈ గ్రామంలో ఉన్న ప్రజలను దీవించండి. వారి వ్యాపారాలను, వారి చేతి పనులను, వారికి ఉన్న సమస్తాన్ని దీవించి దేవా నిన్ను దేవుడిగా అంగీకరించి ఆ నిత్య రాజ్యానికి వారసులుగా చేయండి. ప్రభువా, ఎవ్వరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు, అందరూ మార్పు చెందాలని కోరుతున్న దేవుడు. ఆ రీతిగా ప్రభువా, ఈ గ్రామంలో ఉన్న తండ్రి ప్రజలందరినీ దీవించి నీ నిత్య రాజ్యానికి వారసులుగా చేయమని యేసు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.